Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మూడు జూలై రెండు వేల ఇరవై ఐదున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ బిఎస్ఎన్ఎల్లోని విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మూడు వందల అరవై ఐదు రోజులు డ్యూటీ చేసిన తర్వాత నెలాఖరుకు రిటైర్ అయ్యి నెక్స్ట్ డే వాళ్ళకి ఇంక్రిమెంట్ ఉండండి. అంటే వాళ్ళ రిటైర్మెంట్ డేట్ నాటికి మూడు వందల అరవై ఐదు రోజులు డ్యూటీ చేసి ఉండాలి. వాళ్ళు రిటైర్ అయిన డేట్కి నెక్స్ట్ డే ఇంక్రిమెంట్ వాళ్ళకి డ్యూ ఉంటే అటువంటి వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇవ్వండి అని చెబుతూ ఇటీవల సుప్రీంకోర్టు లేదు డిఓటీనే ఉత్తర్వులు జారీ చేసింది. డిఓటీలు జారీ చేసిన ఉత్తర్వులలో విఆర్ఎస్ వాళ్ళకి కాకుండా సూపరాన్యుయేషన్ అనే పదం మెన్షన్ చేసిన కారణంగా విఆర్ఎస్ వాళ్ళకి ఇవ్వరు అని తమిళనాడు సిసిఏ ఆఫీసు ఒక లెటర్ ఇవ్వటం, దాని మీద యూనియన్లు పెన్షన్ అసోసియేషన్లు డిఓటీకి కంప్లైంట్ చేయటం, డిఓటీ వాళ్ళు మళ్ళీ ఒక క్లారిఫికేషన్ ఇస్తూ సూపరాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళకి అరవై ఏళ్ళు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్ తీర్పు వర్తిస్తుంది, విఆర్ఎస్ వాళ్ళకి మేము సపరేట్గా ఆర్డర్ ఇస్తాము అని చెప్పారు. దీని మీద మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళకి కూడా నోషనల్ ఇంక్రిమెంటు అందుకు తగిన ప్రయోజనాలు మీరు కల్పించాల్సిందే, ఇవ్వాల్సిందే అని చెబుతూ ఒక తీర్పిచ్చింది. ఓఏ నెంబర్ నాలుగు వందల నలభై ఆరు oblique two thousand twenty one ఈ కేసులో C M D B S N L, D O T, D O T secretary ప్రతివాదులు ఫైల్ చేసింది. గుజరాత్కు సంబంధించిన చాలామంది మిత్రులు ఈ ఈ పిటిషన్ని ఫైల్ చేశారు. వీళ్ళు ఏం చేశారంటే ముందు రిప్రజెంటేషన్ పెట్టుకున్నారు, మాకు నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వండి అని చెప్పి. ఈ నోషనల్ ఇంక్రిమెంట్ గ్రాంట్ చేసే అంశాన్ని మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిన అక్కడి B S N L office plus D O T C C A office reject చేసింది. ఈ రిజెక్ట్ చేసిన ఆర్డర్ని కొట్టేసి మాకు అన్ని ప్రయోజనాలు కల్పించండి అని చెబుతూ వీళ్ళు ఏమేమి డిమాండ్లు కోరారంటే, మాకు రిజెక్ట్ చేసిన ఏదైతే ఉందో, రిజెక్ట్ చేసిన నోషనల్ ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో ఆ నోషనల్ ఇంక్రిమెంట్ పూర్తిగా ఇవ్వాలి.
మా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ని ఆ రకంగా నోషనల్ ఇంక్రిమెంట్ కలిపి సవరించాలి. సవరించిన తర్వాత ఏదైతే నోషనల్ ఇంక్రిమెంట్ యాడ్ చేయటం మూలంగా వచ్చే బెనిఫిట్ ఉంటుందో ఆ బెనిఫిట్ మీద అన్ని పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలి అని చెబుతూ వీళ్ళు కోర్టులో కేసు వేశారు. కేసు వేసినప్పుడు డిఓటి ఏమని వాదించింది అని అంటే, ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓఏ నెంబరు ఏడు వందల డెబ్బై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై మూడులో Maharashtra State Financial Corporation Employees Association వేసిన ఒక పిటిషన్లో విఆర్ఎస్ ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి ఇంక్రిమెంట్, నోషనల్ ఇంక్రిమెంట్ రిజెక్ట్ చేశారు అక్కడ. కాబట్టి మేము ఆ తీర్పుని అమలు వర్తింపజేస్తా, మీరు ఇవ్వబాకండి అని చెబుతూ డిఓటి కోర్టులో వాదించింది. పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, మన దగ్గర పెన్షనర్లు ఎవరైతే ఈ పిటిషన్ వేశారో వాళ్ళు రాజేంద్ర కుమార్ సిన్హా శర్మ రాజేంద్ర కుమార్ శర్మ అనే ఆయన ఏవో ముజఫరాబాద్ ముజఫర్ నగర్ ముజఫర్ నగర్లో పనిచేసే ఏవోకి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఏడు ఇరవై నాలుగున డిఓటీనే అన్ని ప్రయోజనాలు కల్పిస్తూ నోషనల్ ఇంక్రిమెంట్ కూడా గ్రాంట్ చేసింది. ఆయన విఆర్ఎస్లో రిటైర్ అయిన వ్యక్తే, ఆయనకి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు? అదే ఉత్తర్వులు ఏదైతే నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాజేంద్ర కుమార్ శర్మ అనే ఆయనకి ఇచ్చారో అవే ప్రయోజనాలు అవే ఉత్తర్వులు మాకు కూడా వర్తింపజేయాలి అని చెప్పి చెప్పారు. మరో కేసు వీళ్ళు వాది అడుగుతూ సిద్ధరాజ్ అనే ఆయన, కర్ణాటకకు సంబంధించిన ఆయన, ఓఏ నెంబర్ నలభై ఏడు ఇరవై రెండు ఆబ్లిక్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఏదైతే కర్ణాటక హైకోర్టు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడున పెన్షనర్లకి అనుకూలంగా తీర్పు చెప్పింది. వాళ్ళు మహారాష్ట్ర కేసు రెఫర్ చేస్తున్నారు కదా, మేము బెంగళూరు కేసు రెఫర్ చేస్తున్నాము. కాబట్టి ఒకరికి ప్రయోజనం కల్పించి రెండో వాళ్లకు ప్రయోజనం కల్పించకుండా ఉండటం కరెక్ట్ కాదు కదా అనే పద్ధతిలో వీళ్ళు ఆర్గ్యూ చేశారు. అప్పుడు కోర్టు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదున తీర్పుని రిజర్వ్ చేసింది. రిజర్వ్ చేసిన తీర్పుని మూడు జూలై రెండు వేల ఇరవై ఐదున ప్రొనౌన్స్ చేసింది. వీళ్ళు ఏమని చెప్పారంటే ఈ దీంట్లో బిఎస్ఎన్ఎల్ రాజేంద్ర కుమార్ శర్మ అనే ఆయనకి letter number A fourteen oblique eleven oblique four oblique two thousand twenty four establishment dated three seven two thousand twenty ఫోర్లో సుప్రీంకోర్టు తీర్పుని అనుసరించి ఇచ్చింది. సుప్రీంకోర్టులో రాజేంద్ర కుమార్ శర్మ అనే ఆయన contempt petition number one seventy one seven zero oblique two thousand twenty four C A number three five double three oblique two thousand twenty త్రీలో సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు చెప్పింది. అప్పుడు ఆయనకు ఆర్డర్ ఇచ్చారు. అంటే ఎవరు కోర్టుకు వెళ్తే వాళ్ళకు మాత్రమే ఇస్తారా? అదే రకమైన సిమిలర్ కేసుల వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళి తెచ్చుకునేదాకా ఇలాగే వేరే వేరే సంబంధం లేని కేసులు ఆర్గ్యూ చేస్తారా మీరు? మహారాష్ట్ర కేసులో, మహారాష్ట్ర కేసు ఏదైతే మీరు రెఫర్ చేశారో, Maharashtra State Financial Corporation Employees Welfare Society వాళ్ళు వేసిన దాని గురించి మీరు ఏదైతే ప్రస్తావిస్తున్నారో ఆ కేసుకి ఈ నోషనల్ ఇంక్రిమెంట్ కేసుకి అసలు సంబంధమే లేదు. మీరు ఇర్రెలవెంట్ కేసును తీసుకొచ్చి ఇక్కడ ప్రజెంట్ చేశారు, మాకు తెలుసు. అలాగైతే ఉత్తరప్రదేశ్లో, కర్ణాటకలో అనేక కేసులలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి నోషనల్ ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయమని. ఇది కరెక్ట్ కాదు కదా. కాబట్టి మీరు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో రాజేంద్ర కుమార్ శర్మ అన్న అకౌంట్స్ ఆఫీసర్ ముజఫర్ నగర్ ఆయనకి ఏదైతే నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో తీర్పిచ్చారో అవే అంశాలు అందులో ఆయనకి ఏ ప్రయోజనాలు అయితే కల్పించారో అదే ప్రయోజనాలు ఈ పిటిషన్లో వేసిన అప్లికెంట్స్ అందరికీ కలపండి. రెండు నెలల లోపల ఈ తీర్పు కాపీ అందిన రెండు నెలల లోపల మీరు ఈ తీర్పుని అమలు చేయాలి. ఒకవేళ మీరు తీర్పుని అమలు చేయకపోతే రెండు నెలల కాలం తర్వాత ఏదైతే కాలం ఉందో దానికి మీరు ఎంప్లాయీస్కి జీపీఎఫ్ మీద ఏ వడ్డీ ఇస్తారో ఆ వడ్డీ కలిపి లెక్కగట్టి వీళ్ళకి ఇవ్వాలి అని చెబుతూ తీర్పు ఇచ్చింది. ఇక్కడ రెండు అంశాలు మనం పరిశీలించాల్సి ఉంది. విఆర్ఎస్ వాళ్ళకి డిఏ ఎట్లా వస్తుంది? విఆర్ఎస్ వాళ్ళకి అసలు డిఏ కూడా ఆపేయాలి. అసలు దయతలిచిస్తున్నారు మీకు, మీకు అసలు ఒక్క రూపాయి కూడా రాదు, బేసిక్ ఒక్కటి ఇస్తే గొప్ప అని వాదించిన నాయకులు డిఏలు అందరిలాగే వస్తున్నాయి. డిఓటి వాళ్ళు, విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు, సూపర్ యాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళు ఒకరే అని అని క్లియర్ కట్ లెటర్ ఇచ్చిన తర్వాత కూడా డైరెక్టర్ హెచ్ఆర్ జనాలందరికీ జనరల్ అప్పీల్ ఇస్తూ విఆర్ఎస్ వాళ్ళకి సూపర్ యాన్యుయేషన్లో వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి తేడా లేదు అని ఇచ్చిన తర్వాత కూడా రాంగ్ ఇంటర్ప్రేట్ చేస్తూ రాకుండా ప్రయోజనాలు రాకుండా ఆపాలి అన్న ప్రయోజనం ఉన్న నాయకత్వాలు కొన్ని చోట్ల ఉన్నప్పుడు కోర్టు చేసిన కామెంట్ ఏంటి? ఎవరు కోర్టుకు వెళ్తే వాళ్ళకి ఇస్తారా, మామూలుగా ఇవ్వరా అని. మొన్న ఒక మిత్రుడు అడిగారు, సార్ మనం రిప్రజెంటేషన్లు పెట్టాము, ఆ రిప్రజెంటేషన్లు మోడల్ తయారు చేసినప్పుడు మనం ఈ రాజేంద్ర కుమార్ శర్మ అన్న కేసు బిఎస్ఎన్ఎల్ లెటర్ నెంబర్ కూడా ఆ రిప్రజెంటేషన్లో మనం మెన్షన్ చేశాం, ఆ మోడల్ రిప్రజెంటేషన్ తయారు చేసినప్పుడు. అది ఇంకా రిప్లై రాలేదేంటి అని అంటే జనరల్ ఆర్డర్స్ సూపర్ యాన్యుయేషన్ వాళ్ళకు వచ్చినాయి, వాళ్ళు మళ్ళీ సర్వీస్ బుక్కులు తెప్పించుకోవడం ప్రొసీజరల్ డిలే ఉంటే ఓకే అర్థం చేసుకోవచ్చు.
విఆర్ఎస్ వాళ్ళకి సపరేట్ ఆర్డర్స్ ఇస్తాము అన్నప్పుడు విఆర్ఎస్ వాళ్ళకి సపరేట్ ఆర్డర్ కా కాదు, రిటైరీస్కి ఏమిస్తే అవే ఇవ్వాలి, వాళ్ళకి సపరేట్ వీళ్ళకి సపరేట్ ఉండవు అని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇప్పుడు తీర్పు చెప్పింది. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చే తీర్పులు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ యొక్క పరిధి దేశవ్యాప్తంగా ఉంటుంది. అంటే సపోజ్ బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఇట్లా ఏ స్టేట్కు సంబంధించిన క్యాట్ ఇచ్చే ఉత్తర్వులు ఆ స్టేట్కి వర్తిస్తాయి. కానీ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చే తీర్పులు మాత్రం దేశవ్యాప్తంగా అమలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తీర్పు కాపీ ఎటు తిరిగి డిఓటీకి వెళ్తుంది. ఎందుకంటే రెస్పాండెంట్గా డిఓటీ ప్లస్ సిఎండి బిఎస్ఎన్ఎల్ ఉన్నారు కాబట్టి దీని మీద ఈ తీర్పును బేస్ చేసుకుని ఇమ్మీడియట్గా ఉత్తర్వులు ఇస్తారా లేదా ఈ తీర్పుని ఏమైనా ఛాలెంజ్ చేస్తారా? ఎందుకనంటే విఆర్ఎస్కు సంబంధించిన ప్రత్యేకమైన ఉత్తర్వులు ప్రత్యేకంగా ఇస్తామని డిఓటీ ఆ లెటర్లో మెన్షన్ చేసింది. అయితే పెన్షనర్ అసోసియేషన్లు డిఓటీలో వాళ్ళని కనుక్కున్నప్పుడు అట్లెట్లా ఉంటుంది, అదేం కాదు కదా, రిటర్న్ ఆర్డర్స్ ఎట్లా ఇచ్చాము మేము, పి విఆర్ఎస్ వాళ్ళకి వర్తించదు అని ఒరిజినల్ లెటర్లో ఏమన్నా ఇచ్చామా అన్న కామెంట్లు చేశారు. కానీ తీరా లెటర్ ఇచ్చేటప్పటికి విఆర్ఎస్ వాళ్ళకి ప్రత్యేకమైన లెటర్ ఇస్తామన్నారు. ఆ లెటర్ ఇప్పటికి రెండు నెలలైనా ఏమీ రాల. సో ఈ తీర్పు ప్రభావం వల్ల విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు ఎవరైతే మూడు వందల అరవై ఐదు రోజులు డ్యూటీ చేసిన తర్వాత మూడు వందల అరవై ఐదవ రోజు రిటైర్ అయ్యి మూడు వందల అరవై ఆరవ రోజు నెక్స్ట్ డే వాళ్ళకి రిటైర్ అయిన తర్వాత రోజు ఇంక్రిమెంట్ ఉండింటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ తీర్పు అమలయ్యే అవకాశం ఉంటుంది. మనం రేపు రిప్రజెంటేషన్ పెట్టేటప్పుడు ఈ తీర్పుని కూడా అందులో మెన్షన్ చేయొచ్చు. సుప్రీంకోర్టు లేదా రాజేంద్ర కుమార్ శర్మ వాళ్ళ ఇచ్చిన లెటర్లు కూడా రిప్రజెంటేషన్లో మెన్షన్ చేయొచ్చు. ధన్యవాదాలు.